యేసుక్రీస్తుతో సమానముగా పొగిడేట్లుగా ఈరోజు ఇది క్రైస్తవ సంఘానికి పట్టినటువంటి భయంకరమైన చెదలు. సిగ్గు లేకుండా స్టేజ్లు ఎక్కుతారు. వాడి బోధ ఎలాగూ చెడిపోతుంది. అది నేనైనా సరే ఒకానొక రోజు. ఇప్పుడు ఇస్తే నీ బ్యాంక్ అకౌంట్లో ఇంత పడతాయి అంటే ఇట్లా తీసేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాక్ స్వాతంత్ర హక్కు మనందరికీ ఉంది. మన విశ్వాసమును మనము సమర్థించుకోవటానికి, మన విశ్వాసాన్ని మనం బలంగా చాటడానికి మనకు ఈ రాజ్యాంగం అనుమతినిస్తుంది. అలా నిలువరించే వారిని ప్రశ్నించడానికి కూడా అనుమతినిస్తుంది. అన్నిటిని మించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆయన ప్రతినిధిగా ఈ దేశం, ఈ లోకంలోనికి వెళ్ళటానికి మనకు ఆయన అభిషేకమునిచ్చి పంపించాడు. ఆ అభిషేకము కారణంగా మనం నోరు విప్పి మాట్లాడాలి. ఒకానొక సమయంలో మరి అపోస్తుల కార్యం ఆరో అధ్యాయంలో ఎలా ఉంటుంది అంటే, Stephen was full of grace and full of Holy Spirit అని ఉంటుంది. అంటే స్టెఫెను పరిశుద్ధాత్మతోను మరియు కృపచేతను నిండి ఉన్నాడు అని ఉంటుంది. When he spoke people could not resist him అని ఉంటుంది. అంటే ఆయన మాట్లాడినప్పుడు ఆయనను, ఆయన వాగ్దాటిని, ఆయన సత్యం పలుకుతున్నాడు అన్న ఆ ఆ సత్యాన్ని నిలువరించడానికి ప్రజలకు శక్తి చాలలేదు. ఇది దేవుడి వాక్యముకున్నటువంటి శక్తి, స్టెఫెనుకున్నటువంటి శక్తి కాదు. ఇది దేవుని వాక్యములో ఉన్నటువంటి పవర్, అది స్టెఫెనుకున్నటువంటి పవర్ కాదు. పరిశుద్ధాత్ముడిచ్చేటటువంటి అగ్ని, పరిశుద్ధాత్ముడిచ్చేటటువంటి అభిషేకానికి ఉన్నటువంటి పవర్, అంతేగాని అది స్టెఫెనుకున్నటువంటి పవర్ కాదు. నేను ఎందుకు ఈ మాటలు చెప్పుకుంటున్నా చెప్తూ వస్తున్నాను అని అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఎన్నుకున్నటువంటి సేవకులు, ప్రభు అయిన యేసుక్రీస్తు పిలుచుకున్నటువంటి తన తన సంఘానికి, తను స్థాపించినటువంటి రాజ్యానికి నాయకులుగా ఉండటానికి పిలిచినటువంటి ప్రజలు ఏమనుకుంటారు అని అంటే, కొద్ది కాలం అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్ముని యొక్క శక్తిని వారి స్వంత కారిస్మా రీప్లేస్ చేస్తుంది. దానికి బదులుగా, పరిశుద్ధాత్మునికి బదులుగా నా సొంత ఆలోచనలు, నా సొంత వాగ్దాటి, నాకున్నటువంటి మేధస్సు, నాకున్నటువంటి జ్ఞానం, దాన్ని నేను నా సొంత బలంతో చేయగలను అని అనుకుని పొరపడి క్రైస్తవ సంఘ విభజనకు, క్రైస్తవ సంఘాన్ని మెల్లిమెల్లిగా నిర్వీర్యం చేయటానికి సాతాను చేతిలో పావులుగా మారిపోతూ ఉంటారు. కొన్ని ఒక విషయం చూద్దాం. మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము, మొదటి తిమోతికి రా తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండు నుంచి నేను చదువుతున్నాను. జాగ్రత్తగా మీ మీ బైబిల్లో చూసుకుని అనుసరించాల్సిందిగా కోరుతున్నాను. ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము. నీ యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నేను వచ్చు వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. పెద్దలు హస్తనిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడిన నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము.
నీ అభివృద్ధి అందరికీ తేటగా కనపడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేసుకొనుము. నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము. నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకొందువు అన్నటువంటి మాటలు. ఒక్కసారి తల ఉంచినట్లయితే మనం ప్రభు వైపుకు చూద్దాం. ఆయన ఈ మాటలను ఆశీర్వదించలాగుగా ఆయన సిలువ చాటున నన్ను మరుగుపరిచి కేవలము ఆయన నోటి బూరగా మాత్రమే నన్ను ఉపయోగించుకుని మీకు స్పష్టమైన ఆయన వచనాలు, ఆయన వాక్యము మాత్రమే అందులాగున ఈ చిన్ని ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, మా మధ్య మీరు ఉండండి, మాతో మాట్లాడండి. మట్టి బుర్ర నాది, కానీ మహోన్నతుడవైన దేవుడవు నువ్వు. ప్రభా, నా మాటల్లో శక్తి లేదు, కానీ నువ్వు మాట్లాడితే మా జీవితాలు మారతాయి. మాతో మాట్లాడండి, మమ్మల్ని సంధించండి. ఈ రాత్రి ప్రభా ఏ ఒక్కరము ఒట్టి చేతులు వెళ్లకుండా నీ వాక్యములో ఉన్నటువంటి పవర్, నీ వాక్యములో ఉన్నటువంటి శక్తి, నీ వాక్యములో ఉన్నటువంటి సత్యము మా జీవితాలను సంధించి మార్చి ప్రభా నీ వాక్యానికి అనుగుణంగా మా జీవితాలను మరి అలైన్ చేసుకునేట్లుగా మాతో మాట్లాడి ఆశీర్వదించమని చిన్ని ప్రార్థనను యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఎందుకు ఈ వాక్య భాగం చదివించాను అనంటే, క్రైస్తవ సంఘానికి, క్రైస్తవ సంఘం లోపల నుండి, అలాగే క్రైస్తవ సంఘము బయట నుండి, అంటే క్రైస్తవులుగా పిలువబడే వారి నుండి, క్రైస్తవేతరుల నుండి, ఈ ఇరువైపుల నుంచి కూడా దాడి అన్నది జరుగుతూ ఉంది. దాడి అన్నది కొంతమంది ఏమనుకుంటారు అనంటే కేవలము భౌతిక పరంగా, అంటే భౌతికంగా శరీరానికి జరిగే దాడి మాత్రమే దాడి అని అనుకుంటారు. నిజమే, అది జరుగుతూ ఉంది. మరి సహోదరుడు చెప్పినట్లుగా నేను మహారాష్ట్రలో కాదు, మధ్యప్రదేశ్లో పదకొండు సంవత్సరాలు ప్రభు పరిచర్యలో ఉన్నాను. నా సొంత పనులు చేసుకుంటూ ప్రభు రాజ్య స్థాపన కోసం నా వంతు కృషిని నేను చేశాను. అక్కడ భీల్, భిలాలా, కోర్కు, గోండు, బారేలా, ఇలా ఆ తర్వాత బాంచడా, బేడియా ఇలాంటి సమాజాల మధ్యలో నేను పనిచేశాను. చాలామంది భయంకరమైనటువంటి త్రాగుబోతులు, భయంకరమైనటువంటి తిరుగుబోతులు బాంచడా మరియు బేడియా అన్నటువంటి సమాజాల్లో అయితే మొదట వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల పుట్టిన వెంటనే సంతోషంగా పండగ చేసుకుంటారు. ఎందుకబ్బా పండగ చేసుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళ సమాజంలో ఆడపిల్లకి ఇంత గౌరవం ఏంటి అని అనుకుంటాం. కానీ అమ్మాయికి పన్నెండేళ్లు రాగానే ఆమెను కూర్చోబెట్టి బాగా నలుగుబెట్టి పసుపు పూసి మొట్టమొదటిసారిగా కన్యరికానికి పంపిస్తారు. మొట్టమొదటిసారిగా ఆమెను పడుపు వృత్తికి సొంతంగా తన అన్న, సొంతంగా తన తండ్రి పోయి ఒక కస్టమర్ను తీసుకొని వస్తాడు. తీసుకుని వచ్చి ఆ రోడ్డు పక్కన నిలబెట్టి ఆమెను అమ్ముతాడు. ఆమె ప్రతిరోజు తన శరీరాన్ని అమ్ముకుని తన ఇంటి జీవితాన్ని నడు గడుపుతుంది. మేము ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాం, ఏమయ్యా ఇలా జరుగుతుంది, ఏమైనా సహాయం చేస్తారా అని అడిగాం. దేవుని రాజ్య స్థాపనలో క్రైస్తవులముగా మనం చేయాల్సినటువంటి పని. ఆయన ఒక ప్రభుత్వం వారు అంటారు, ఇది వారి కర్మ, ఇది వారు చేసుకున్నటువంటి కర్మ, ఇది వారు పుట్టినటువంటి కుల కులములో ఉన్నటువంటి వృత్తి ఇది, అది వాళ్ళు చేసి తీరాల్సిందే, మధ్యలో నువ్వెవడు ఎక్కడో వచ్చి మాట్లాడుతున్నావు అని అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మానవులు దేవుని యొక్క స్వభావములోను, దేవు క్షమించండి దేవుని యొక్క స్వరూపములోను మరియు దేవుని యొక్క పోలిక చొప్పున ఉన్నారు అని మనం తెలుసుకున్న సమయంలో క్రైస్తవులముగా మనకున్నటువంటి బాధ్యత ఏమిటి అని అంటే, సంఘము దేవుని యొక్క రాజ్య స్థాపన చేయాలి అన్నటువంటి పిలుపుతో పిలువబడినటువంటి సంఘము. సంఘ ప్రతినిధులుగా నువ్వు నేను దేవుని రాజ్య స్థాపన చేయటానికి ఉన్నాం. కానీ మరి నాలుగు గోడల మధ్య కూర్చుని నాలుగు పాటలు పాడుకుని ఇంటికి వెళ్ళిపోయి అబాష్ శబాష్ మంచిగా మతం పాటిస్తున్నాం అని అనుకుంటే, అది మాత్రమే దేవుని రాజ్య పరిచర్య అని అనుకుంటే మనం ఎక్కడో తప్పులో కాలేసినట్లే. అందుకనే క్రైస్తవ సంఘము పైన ఉన్నటువంటి ఈ దాడి భౌతికం మాత్రమే కాదు, అది సిద్ధాంతపరమైనటువంటి దాడి కూడా అని జ్ఞాపకం చేసుకోవాలి. సిద్ధాంతపరమైనటువంటి దాడి అనంటే బోధకు సంబంధించినటువంటి దాడి. మధ్యప్రదేశ్లో నేను బ్రతికే రోజుల్లో, నేను ఉన్నటువంటి రోజుల్లో అక్కడ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాను, అక్కడే ఇల్లు కట్టుకున్నాను. కానీ క్రైస్తవులని చెప్పుకున్న కారణంగా ఉద్యోగం రాదు, క్రైస్తవుడని చెప్పుకున్న కారణంగా ఒక సమాజంలో ఉండనివ్వరు, క్రైస్తవుడని చెప్పుకున్న కారణంగా మనల్ని ఒక దేశద్రోహిగా చూస్తారు. ఇలాంటి భౌతికపరమైనటువంటి దాడులు కనిపిస్తూనే ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఒక వింతైనటువంటి ప్రక్రియ, ఒక వింతైనటువంటి ఆ భౌతికమైనటువంటి దాడి ఈ మధ్య రోజుల్లో మరి మనకు కనిపిస్తూనే ఉంది. మాటల చేత దాడి, కోట్లేసుకుని నెత్తిన టోపీలు పెట్టుకుని యేసు క్రీస్తు దేవుడు కాదు, యేసు క్రీస్తు కేవలము ప్రవక్త మాత్రమే, యేసు క్రీస్తును నమ్మిన వారు నరకానికి వెళ్తారు, యేసు క్రీస్తును దేవునిగా నమ్మిన వారు నరకానికి వెళ్తారు, ఆయన కేవలము మనిషి మాత్రమే, ఆయన కేవలము ప్రవక్త మాత్రమే అని చెప్పేటటువంటి క్రైస్తవేతరులు ఎంత క్రైస్తవ సంఘాన్ని చెరబట్టడానికి, క్రైస్తవ సంఘాన్ని విడదీయటానికి ప్రయత్నించారో అంతే ఎక్కువగా క్రైస్తవ సంఘములోనే క్రీస్తు వారమని చెప్పుకుంటూ, క్రైస్తవ సంఘములోనే క్రైస్తవులమని చెప్పుకుంటూ యేసు దేవుడు కాదని, యేసు చిన్న దేవుడని, యేసు సృష్టింపబడినటువంటి దేవుడని, యేసు నీలాగా నాలాగా దేవుడని చెప్పుకొని బొంకి క్రైస్తవ సంఘాన్ని నిర్వీర్యం చేసేవాళ్ళు కూడా లోపలి నుంచే అపవాది చేతిలో తొత్తులుగా క్రైస్తవ సంఘాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ప్రియమైనటువంటి క్రైస్తవ సంఘమా, అందుకనే ఈ వాక్య భాగాన్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను. అందుకనే ఈ వాక్య భాగాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకము. మాటలలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండాలి అన్నది మన పిలుపు. విశ్వాసులకు మాదిరిగా కేవలము మనము నాలుగు నాలుగు బైబిల్ వచనాలు లేకపోతే అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం లాక్కునొచ్చి పెట్టుకుని జబర్దస్తిగా చెప్పేటటువంటి బోధ కాదు. ప్రేమలో మన జీవితం కనిపించాలి, విశ్వాసములో మన జీవితం కనిపించాలి, పవిత్రతలో మన జీవితం కనిపించాలి, విశ్వాసులకు సైతం మాదిరిగా కనిపించాలి. నేను వచ్చే వరకు చదువుటయందు అంటే మనల్ని మనం ప్రోత్సహించుకుంటూ, మనల్ని మనం విద్యాపరంగా పెరుగుతూ, విద్యాపరంగా ఉన్నతమైనటువంటి దిశలకు వెళుతూ, విద్యాపరంగా బోధ విషయంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళుతూ, మరి మూల భాషలేమి, అలాగే మిగిలినటువంటి లోకములో ఉన్నటువంటి తత్వ మరియు తర్క జ్ఞానమేమి, లోకములో ఉన్నటువంటి ప్రతి రంగము, ప్రతి భాగము, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి రంగాన్ని కూడా దేవుని జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆలోచనను కూడా చెరపట్టి క్రీస్తు పాదాలకు తీసుకుని రాగలిగినటువంటి మహోత్కృష్టమైనటువంటి సువార్త పరిచర్యను నీకు నాకు ప్రభువు ఇచ్చాడు. బోధించుట యందు జాగ్రత్తగా ఉండాలి. పెద్దలు హస్తనిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడిన నీలో ఉన్న వరాన్ని అలక్ష్యము చేయకుండా ఉండాలి. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడేటట్లు నిత్యము వీటిని మనస్కరించుకోవాలి. వీటి యందే సాధకము చేయాలి. నిన్నును గూర్చి అంటే ఇంతవరకు ఏ క్యారెక్టర్ గురించి అయితే మాట్లాడానో, ఇంతవరకు నీకు ఏ విలువలు, రాజ్య విలువలు ఉండాలని చెప్పానో, ఇంతవరకు నీలో ఏ ప్రేమ కనపడాలన్నానో, నీలో ఏ పవిత్రత కనబడాలన్నానో, నీలో ఏ విశ్వాసం కనబడాలన్నానో, ఈ మూడు కనిపించవు. కానీ సిగ్గు లేకుండా స్టేజ్లు ఎక్కుతారు. ఇది ఈరోజు క్రైస్తవ సంఘాన్ని లోపలి నుంచి నాశనం చేసేటటువంటి క్రైస్తవ బోధకుల జీవితం. వారి బోధ చెడిపోయిందే, వారి జీవితము చెడిపోయిందే. జీవితము చెడిపోయిన తర్వాత కూడా స్టేజ్లెక్కి మాట్లాడే వాడి బోధ ఎలాగూ చెడిపోతుంది. అది నేనైనా సరే, ఒకానొక రోజు మనం ఎవరమైనా సరే. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది, నిన్నును గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము. నీవిలాగు చేసి నిన్నును నీ బోధను నీ బోధ వినువారిని రక్షించుకుంటావు. ప్రియమైనటువంటి క్రైస్తవ సంఘమా, ఈరోజు రాత్రికాల సమయంలో క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి గలిబిలి, క్రైస్తవులకు బయట నుంచి వస్తున్నటువంటి దాడితో పాటు లోపలి నుంచి వస్తున్నటువంటి దాడి మేక వన్య పులుల కారణంగా ఉంది. నేను క్రైస్తవుణ్ణే అని చెప్పుకునే బోధకుల కారణంగా ఉంది. ఒక ఆయన లైట్లు పెట్టుకుని పెద్ద పెద్ద కోట్లు వేసుకుని వస్తాడు, నూనె బుడ్డీలు అమ్ముతాడు. పెద్ద పెద్ద కోట్లు వేసుకుని వస్తాడు, సాపలు అమ్ముతాడు. పెద్ద పెద్ద మీటింగులు పెడతాడు, ఏమమ్ముతాడు? కర్చీపులు అమ్ముతాడు. ఇది క్రైస్తవ సంఘానికి పట్టినటువంటి భయంకరమైన చెదలు. ఈ చెదలకు ఆహా అని చెప్పి చప్పట్లు కొట్టి ముష్టేసినట్లు కొంచెం డబ్బులు ఇస్తే వాళ్ళు నువ్వు అది కాదేయాల్సింది, నువ్వు ఇప్పుడు ఇస్తే నీ బ్యాంక్ అకౌంట్లో ఇంత పడతాయి అంటే ఇట్లా తీసేసే వాళ్ళు కూడా ఉన్నారు. పవిత్రత చూడం, ప్రేమ చూడం, విశ్వాసము చూడం, విశ్వాసులకు మాదికరమైన మాదిరికరమైన జీవితం ఉందా లేదా చూడం. కానీ గొర్రెలు వెంటబడినట్లుగా క్రైస్తవ సంఘాన్ని నిర్వీర్యం చేసే వారి వెనక పడిపోతూ ఉన్నాం. ప్రియమైనటువంటి క్రైస్తవ సంఘమా, జాగ్రత్తగా ఆలోచించాలి. కేవలము జీవనం మాత్రమే కాదు, కానీ వారి బోధ యందు కూడా జాగ్రత్తగా గమనించాలి. ఈ రోజుల్లో నిష్ నెహుష్టాన్లు బయలుదేరారు. ఈ రోజుల్లో అన్యాగ్ని ఒకటి బయలుదేరింది. ఒకసారి చూస్తారా? లేవీకాండము పదవ అధ్యాయము. లేవీకాండము పదవ అధ్యాయము. ఎవరైనా తీసిన వాళ్ళు మీరు చదివిన
Praise the lord. క్రైస్తవ ప్రపంచమా, అన్నగారు తెలియచేసినట్లుగానే క్రైస్తవులపై క్రైస్తవుల నుండి క్రైస్తవేతరుల నుండి కూడా దాడి జరుగుతుందని, కావున దైవ సేవకులు ఈ విధంగా ఉండాలని తెలియచేశారు. నీ యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీకుము, కానీ మాటలలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండాలని తెలియపరిచారు.
కానీ నాకు వినపడదేమో బహుశా.
నేనే చదువుతాను. లేవీ కాండము పదవ అధ్యాయము. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకుని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తమకాజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. ఇది ఏం జరుగుతోందంటే ఇక్కడ క్రైస్తవ సంఘములో ఆరాధన పద్ధతులలో, లేకపోతే క్రీస్తుకు ఎలాంటి ఆరాధన సమర్పించాలి, క్రీస్తుకు ఎలాంటి ఆరాధనను మనం ఇవ్వాలి అన్నటువంటి, లేకపోతే మహాదేవుడైనటువంటి క్రీస్తు ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అన్నటువంటి క్రీస్తు, ఏ క్రీస్తు అయితే పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతను చూపిస్తూ వచ్చాడో ఆ క్రీస్తుకి ఇవ్వాల్సినటువంటి గౌరవము, ఆ క్రీస్తు ఏ ధూపమునైతే వేయటానికి అనుమతించాడో ఆ ధూపము కాకుండా తమ తండ్రి అయినటువంటి అహరోను చిన్నప్పటి నుంచి బహుశా వారికి నేర్పించాడు. ప్రభువు చెప్పాడు, బలిపీఠము దగ్గర ఉన్నటువంటి ఆ ధూపాన్ని తీసుకుని, ఆ అగ్నిని తీసుకుని మీ మీరు వేసే ధూపార్తిలో అదే అగ్ని ఉండాలి, అంతేకాని అరువు తెచ్చుకున్నటువంటి అగ్ని ఉండకూడదు, అన్యుల చేత ఉన్నటువంటి అగ్ని ఉండకూడదు అని చెప్పినప్పటికీ లక్ష్య పెట్టకుండా వారి జీవితంలో త్రాగుబోతులై, జాగ్రత్తగా వినాలి, త్రాగుబోతులై అంటే వారి జీవితంలో ఏమైంది? సాక్షి జీవితం లేనటువంటి జీవితం, సాక్ష్యం కోల్పోయినటువంటి జీవితం, పవిత్రత లేనటువంటి జీవితం, పరిశుద్ధత లేనటువంటి జీవితం, ప్రేమను కోల్పోయిన జీవితం, నమ్మకాన్ని లేకపోతే విశ్వాసాన్ని కోల్పోయిన జీవితం. ఆ జీవితం కారణంగా అన్యులకు అన్య అగ్నిని యెహోవా దేవుడు అనుమతించినటువంటి అగ్నిని తీసుకుని వచ్చి ధూపార్తి వేయటానికి బయలుదేరారు. మేము సేవ చేస్తామహో అని బయలుదేరారు. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని దహించి వేసింది. కాళ్ళు పట్టుకుని ఈడ్చి బయట పారేయండి అని మోషే సెలవిస్తాడు. మీరు ఏడవటానికి కేవలము తన అహరోను ఇంటి వారికి మాత్రమే అనుమతిచ్చి మిగిలిన వాళ్లకు పాలెములో వాళ్ళిద్దరిని తీసి బయట పారేయండి, మనము మిగిలిన కార్యక్రమం చేసుకుందాం అని చెప్పినటువంటి సంఘటన అది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, క్రైస్తవ సంఘ బోధలో అన్యాగ్ని మెల్లిమెల్లిగా ప్రవేశించింది. క్రైస్తవ సంఘ బోధలో ప్రవేశించే అన్యాగ్ని ఏమిటి అనంటే, ఎక్కడో పుట్టినటువంటి ఆ అన్యాగ్ని మన దేశంలోనికి, మన రాష్ట్రంలోనికి, తెలుగు ప్రజలలోనికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పాకి ఈరోజు ఒక మహావృక్షమై ఉన్నట్లుగా కనిపిస్తా ఉంది. కానీ నిజానికి అపోస్తలులు వేసినటువంటి పునాది ముందు నిలబడేటటువంటి ఏ, ఎందుకంటే ప్రభువే అన్నాడు, పాతాళ లోక ద్వారములు ఈ అపోస్తలులు వేసినటువంటి పునాది ఎదుట నిలబడలేవు, సత్యము ఎదుట నిలబడలేవు, సువార్త ఎదుట నిలబడలేవు అని దేవుని వాక్యము చెబుతూనే ఉంది. ఒకసారి ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండం చూస్తారా? ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయము చదువుతారా? ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంటే, యెహోవా రక్షించినటువంటి రక్షణను కలి రక్షకుడు కలిగి ఉన్నటువంటి మనము ఈరోజు వచ్చేటటువంటి ఈ చిల్లర చిల్లర మాటలకు, చిల్లర చిల్లర బోధలకు మన వాళ్ళు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మొగ్గుతున్నట్లుగా కనిపిస్తా ఉంది. క్రైస్తవ సంఘాల్లో భయంకరమైనటువంటి అవినీతితో కూడిన భయంకరమైనటువంటి దుర్బోధ వ్యాపిస్తున్నట్లుగా మనకు కనిపిస్తా ఉంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం చదువుతారా? సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుష్యులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని, శరీర సంబంధులైన మనుష్యులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచితిని గాని అన్నముతో మిమ్మును పెంచలేదు. మీరికను శరీర సంబంధులై ఉండట వలన ఇప్పుడునూ మీరు బలహీనులై ఉన్నారు కారా అంటూ బలహీనులైన వారికి ఇచ్చేటటువంటి వాక్య బోధను గురించి మరి అపోస్తులుడైన పౌలు ఇక్కడ చెప్తున్నాడు. బ బలహీనులైనటువంటి వారికి పాలు సరిపోతాయి, కానీ అన్నం తినాలంటే, బలమైన ఆహారం తినాలంటే, అభ్యసించాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నవారు గనుక బలమైన ఆహారము వారికే తగును. ఈ ధర్మవరంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘము బలమైనటువంటి ఆహారానికి సిద్ధమయ్యింది అని నమ్మి ఈ మాటలు చెప్తున్నాను. ఈ ధర్మవరంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘము ఇంకా పాలు తాగే పసిపిల్లలు కాదు అని వివేచన కలిగిన వారని, మేలు కీడులను వివేచింపగలిగినటువంటి అభ్యాసము చేయగలవారని, పాలు తాగే పసివాడుగా శిశువేగా శిశువుగా ఉన్నవాడు కాదని, నీతివాక్య విషయములో అనుభవం లేనివాడై ఉండకుండా వయస్సు వచ్చిన వారు అభ్యాసం చేసినట్లుగా మేలు కీడులను వివేచించేవారు అన్న అర్థం వచ్చేలా అలాంటి భావన కలిగి మీకు ఈ మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకు అనంటే ఒకవేళ ఇంకా మనము చిన్న బిడ్డలుగా ఉంటే నేను చెప్పే మాటలు మీకు ఎక్కకపోవచ్చు కూడా.
ఈ అన్యాగ్నింది, ఇవి వచ్చిన దాన్ని ఏమంటారు, ఏదో దూరం నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి ఒక మంచి మాటలు ఏదైనా చెప్పిపోతాడులే అని అనుకుంటే ఈయనేందో అన్యాగ్ని అంటాడు, అగ్ని అంటాడు, కాల్ చేశారంటాడు, ఏంది ఇదంతా అని అనుకుంటున్నారా? ప్రియమైనటువంటి క్రైస్తవ సంఘమా, సంఘము లోపల నుంచి వస్తున్నటువంటి ఈ అన్యాగ్ని, సంఘము లోపల ప్రవేశపెట్టబడుతున్నటువంటి బోధ రూపముగా ప్రవేశపెట్టబడుతున్నటువంటి అన్యాగ్ని దహించి వేయబడటానికే ఇది వచ్చింది. ఇది వ్యక్తి పూజ రూపంగా వచ్చింది. వ్యక్తి పట్ల భక్తి కలిగే విధంగా ఇది ప్రవర్తిస్తుంది. కులం పట్ల కులం పట్ల భక్తి కలిగే విధంగా ఇది ప్రవర్తిస్తుంది. కుల రాజకీయాలు మన సంఘంలోనికి వచ్చే విధంగా ఇది ప్రవర్తిస్తుంది. ఇది అన్యాగ్నితో కూడినటువంటి విషయం. ఏ కులాన్నైతే క్రైస్తవ మరి పెద్దలు ఆ రోజుల్లో క్రొత్తగా యేసు ప్రభువును తెలుసుకోవటానికి విడిచిపెట్టి మరీ వచ్చారో, ఇక నాకు ఆ కులమొద్దు, ఇప్పుడు నేను యేసు క్రీస్తు యొక్క శరీరము, యేసు క్రీస్తు యొక్క స్వరూపము, యేసు క్రీస్తు యొక్క పోలికలోకి మారాలి అన్నటువంటి ఆలోచన పెట్టుకుని వచ్చారో, అదే దరిద్రాన్ని మళ్ళీ సంఘాల్లోనికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీసుకొస్తున్నారు. చూసారా, అది అన్యాగ్ని. వాస్తు పేరట మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తిరిగి లోకములోనికి తీసుకుని పోయేట్లుగా
దేవుని రాజ్య విస్తరణలో పిలువబడిన వారు ఏదో నాలుగు గోడల మధ్య నాలుగు పాటలు పాడుకుని ఇంటికెళ్ళి మనకు మనమే శభాష్, ఈరోజు దేవుని పరిచర్యను బాగా చేశాను, మతాన్ని పాటించానని అనుకుంటే పొరపాటేనని, అలా చేస్తే మనం తప్పుల నడకలో ఉన్నట్లేనని హెచ్చరించారు. మనకు మనమే ప్రోత్సహించుకుంటూ ఇతరులను బలపరచాలని, జాగ్రత్తగా ఉండాలని తెలియచేశారు.
మన మైండ్స్తో ఆడుకుంటున్నారు చూసారా, అది అన్యాగ్ని. వ్యక్తులకు ప్రాముఖ్యతనిచ్చి యేసు క్రీస్తు కంటే కూడా గొప్పగా పొగిడేట్లుగా, యేసు క్రీస్తుతో సమానముగా పొగిడేట్లుగా ఈ రోజుల్లో వ్యక్తులకు ప్రాధాన్యత ఇస్తున్నారు చూసారా, అన్యాగ్ని. అన్యాగ్ని. అలాంటి అన్యాగ్నిని మనము గుర్తుపట్టగలగాలి. అలాంటి అన్యాగ్నిని గుర్తుపట్టిన తరువాత అలాంటి వ్యక్తి పూజ నుంచి, కుల పూజ నుంచి, సంఘ పూజ నుంచి, లేకపోతే బోధ పూజ నుంచి బయటికి రావాలి. అప్పుడు బలమైనటువంటి ఆహారము తినటానికి మనకు అవకాశం ఉన్నవారుగా మనం నిరూపించుకుంటాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, క్రైస్తవ సంఘంలో మేము క్రీస్తు వారమని, మేము క్రీస్తును పోలి నడుచుకుని వారమని చెప్పినటువంటి మనలోనే కొంతమంది అంటారు, యేసుక్రీస్తు దేవుడు కాదండి, యేసుక్రీస్తు కలిగింపబడ్డాడండి, యేసుక్రీస్తు సృష్టింపబడ్డాడండి, యేసుక్రీస్తు నీలాగా నాలాగా దేవుడండి, ఆయన సృష్టికర్త కాదండి. ఇవి వారు చెప్పే మాటలు. యోహాను సువార్త మొదటి అధ్యాయం చదివావా అని అడిగితే చదివానండి అంటాడు, కానీ కొత్త కొత్త భాష్యాలు చెప్తాడు దానికి. ఒకసారి చదువుతారా? యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడో వచనం.
మూడవ వచనం, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. యేసు క్రీస్తు సృష్టికర్త జాబితాలో ఉన్నాడా? సృష్టి జాబితాలో ఉన్నాడా? సృష్టికర్త జాబితాలో ఉన్నాడు. ఈ మాత్రం అర్థం చేసుకోకుండా యేసుక్రీస్తు నేను ఒకటే అనేటటువంటి ఆలోచనలో ఉన్న వారిని కూడా క్రైస్తవ సంఘాల్లో మనం ఎంటర్టైన్ చేస్తున్నాము అని అంటే ఇక మన గతి అంతే.